గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. అయితే ముప్పయో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. అయితే ఈ వారం గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక రవి వృశ్చిక రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. కుజుడు కూడా వృశ్చిక రాశిలోనే సంచారం చేస్తూ ఉంటాడు. అలాగే బుధుడు ఈ వారం అంతా కూడా ధనుస్సు రాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. గురుడు ఈ వారం అంతా కూడా కర్కాటక రాశిలో సంచరిస్తూ ఉంటాడు. శుక్రుడు ఈ వారం వృశ్చిక రాశిలోనే సంచారం చేస్తున్నాడు. శని కూడా ఈ వారం అంతా కూడా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నాడు. రాహు ఈ వారం అంతా కూడా కుంభరాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. కేతువు ఈ వారం సింహరాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఈ కారణంగా ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు అయితే కనపడుతూ ఉన్నాయి. అయితే కంగారైతే పడక్కర్లేదు. సంఘంలో గౌరవ మర్యాదలు బాగా లభిస్తాయి. మీరు కోరుకున్నటువంటి కోరిక నెరవేరుతుంది. ముఖ్యంగా ఏంటంటే మంచి పనులు చేయడానికి, అలాగే అందరినీ ఆకట్టుకోవడానికి, అందరితోటి ప్రేమగా మెలగడానికి, మీరు చేసే పనుల యందు శ్రద్ధ పెట్టడానికి ఈ వారం బాగా అనుకూలంగా కనపడుతోంది. బాగా ప్రేమించిన వాళ్ళ కోసం, బాగా ఇష్టమైన వాళ్ళ కోసం, బాగా ముఖ్యంగా ప్రేమించిన వాళ్ళ కోసం ఎంత త్యాగానికైనా వెనకాడరు అనమాట. ఎవరినైనా ఇష్టపడుతూ ఉంటే వాళ్ళ కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. అలాంటి లక్షణం ఈ వారం మీలో రాబోతుందని చెప్పొచ్చు. అలాగే భవిష్యత్తు గురించి లేదా మీరు తీసుకునే నిర్ణయాల గురించి, మీకు ఉండేటటువంటి ప్రాజెక్టుల గురించి బాగా ఆలోచిస్తారు. అయితే మీ యొక్క భవిష్యత్తులో చేసేటటువంటి పనుల గురించి మాత్రం సీక్రెట్గా ఉంచడానికి ప్రయత్నం చేయండి తప్ప రహస్యాలు బయటికి పెట్టకండి. ఇంకా మీరు చేయాలనుకున్న పనులు, సొంత పనులు ఏవైతే ఉన్నాయో, లేదా ఇంటి పనులు అవ్వచ్చు, కుటుంబ పనులు అవ్వచ్చు, వాటి యందు బాగా శ్రద్ధ పెట్టడము, లేదా మీ పర్సనల్ పరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కారం చేసుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని చెప్పచ్చు. ముఖ్యంగా జీవుల పట్ల ప్రేమ, కుక్కలు అవ్వచ్చు, పిల్లులు అవ్వచ్చు, లేకపోతే లేకపోతే రకరకాల వాటిలు అవ్వచ్చు, జంతువుల పట్ల ఆవులు ఆవులు అవ్వచ్చు, ఇలాగా జంతు ప్రేమ బాగా పెరుగుతుంది. అలాగే మొక్కల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఎవ్వరికీ అపకారం చేయకూడదు, అందరికీ సహాయం చేయాలి. ఎవరైనా ఏదైనా సహాయం అడిగితే వాళ్ళు కాదనకుండా చేయాలనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి లక్ష్యంతో మీరు ఉంటారు ఈ వారం అంతా కూడా. అలాగే ఏదైనా ఒక పని చేస్తే దాన్ని బాగా అర్థం చేసుకుని దానిలో ఇంకా బాగా ఎలా పని చేయగలం, ఇంకా గొప్పగా దీన్ని అప్డేట్ ఎలా చేయగలం అనేటటువంటి ఆసక్తితోటి చాలా అద్భుతంగా పరిణతితోటి చేస్తారు పని. దానివల్ల మీరు చేసే ఏ పనైనా సరే చాలా బ్రహ్మాండంగా అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు. అలాగే భవిష్యత్తు ఎలా మారుతుంది, నెక్స్ట్ ట్రెండ్ ఏంటి, ఫ్యూచర్లో ఎటువంటి టెక్నాలజీ రాబోతుంది, భవిష్యత్తులో ఎటువంటి వాటి వల్ల మనం అభివృద్ధి అవుతాం అనే ఆలోచనలు కూడా మీలో ఈ వారం బాగా పెరగడం వల్ల ఫ్యూచర్కి బట్ తగ్గ మీరు మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా సంపాదన పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది. కాకపోతే దానికి తగ్గ ఖర్చులు, స్నేహితుల వల్ల, కుటుంబ సభ్యుల వల్ల ఖర్చులు మాత్రం ఉంటాయి. అయితే ఏదైనా ముఖ్యమైన వ్యవహార విషయాల్లో మాత్రం స్నేహితులు కానీ కావలసిన వారు కానీ మీకు సపోర్ట్ చేస్తారు.
లేదా మీకు అండగా నిలబడతారు. దానివల్ల చాలా అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. ముఖ్యంగా ఏదైనా మీటింగుల్లో పాల్గొన్నా, అది ఆఫీసులో అవ్వచ్చు, బయట అవ్వచ్చు, రాజకీయపరమైన మీటింగులు అవ్వచ్చు, ఏదైనా సరే అలాంటి వాటిలో పాల్గొంటే కనుక చాకచక్యత, నైపుణ్యత ప్రదర్శించడమే కాదు, అందరినీ ఆకట్టుకునేలా మాట్లాడగలుగుతారు. మీలో ముఖ్యంగా నీతి, నిజాయితీ, నిబద్ధత, సత్యము ఇవన్నీ అవతల వాళ్ళు అర్థం చేసుకుంటారు. కాకపోతే పరపురుష పరస్త్రీ వ్యామోహాలు, శారీరక కోరికలు, ఆహార లౌల్యాలు, ధనపరమైనటువంటి కాపీనము, అలాగే వస్తువుల పట్ల ఆసక్తి, విలాసవంతమైనటువంటి జీవితానికి భోగాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడము, లగ్జరీ లైఫ్ అనుభవించడానికి ప్రయత్నం చేయడము, వాహనాల పట్ల ఆసక్తి పెరగడము, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, మొబైల్స్, సెల్ ఫోన్లు రకరకాల వాటి పట్ల ఆసక్తి, కొనుగోలు చేయాలనేటువంటి ఆసక్తి బాగా పెరగడం వల్ల అప్పులు చేసైనా సరే అలాంటి వస్తువులు కొనుగోలు చేసి సుఖాన్ని, భోగాన్ని లేదా ఆనందాన్ని అనుభవించే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే ఎటువంటి సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. ఆ సమస్యను మీరు పోరాడతారు. దానివల్ల మీకు ప్రతి సమస్య పరిష్కారం అవుతుంది. అయితే ఏ పని ప్రారంభం చేసినా ఆలస్యంగా పూర్తవుతూ ఉంటుంది కాబట్టి కంగారు పడకండి, చేసే పని యందు ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. అయితే చాలా రకాల ప్రమాదాలు కానీ, అపాయాలు కానీ, సమస్యలు కానీ వాటి నుంచి బయటపడే అవకాశాలు ఈ వారం రాబోతున్నాయి. అది కోర్టు కేసులా, పోలీస్ కేసులా, గతంలో చేసిన తప్పులా, ఏవైనా సరే ఈ వారం సరిదిద్దుకునే అవకాశాలు రాబోతున్నాయి మీకు. కాబట్టి వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. అయితే ఎవరితోటి అనవసరమైన విషయాలు మాట్లాడకండి, గొడవలు పెట్టుకోకండి, వాదించకండి. అలాగే ఇంట్లో వాళ్ళతో అవ్వచ్చు, బయట అవ్వచ్చు, వ్యాపార సంస్థల్లో అవ్వచ్చు, లేకపోతే ఉద్యోగాలు చేసే చోట కానీ, పై అధికారులతో కానీ ఎక్కువగా అతిగా దురుసుగా మాట్లాడకండి. ఎందుకంటే దానివల్ల భవిష్యత్తులో చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు రాబోతాయి. కాబట్టి జాగ్రత్త, అందంగా మాట్లాడండి. అయితే భవిష్యత్తులో ఆదాయం తెచ్చేటటువంటి అద్భుతమైన పెట్టుబడులు మాత్రం పెట్టగలుగుతారు, భూముల యందు కానీ, గృహాల యందు కానీ, బంగారం యందు కానీ. అయితే ముఖ్యమైనటువంటి పిల్లలకి సంబంధించినటువంటివి ఏదైనా వస్తువులు కానీ, వాహనాలు కానీ, ఇంట్లో వాళ్ళకి ఏదైనా అవసరమైనటువంటి వస్తువులు కానీ కొనుగోలు చేయడానికి మీరు బాగా డబ్బులు ఖర్చు పెడతారని చెప్పచ్చు. ఎప్పటి నుంచో ఈ అప్పు ఎప్పుడు తీరుతుందిరా బాబు, అప్పు తీరిపోతే హాయిగా ఉంటుందిరా బాబు అని ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా ఈ వారం రుణాలు తీరే మార్గాలు, రుణాలు తీర్చే ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు లేదా దానికి తగ్గ ఆలోచనలు చేయగలిగే ఆసక్తి, శ్రద్ధ కనపడుతున్నాయి. ముఖ్యంగా నిరుద్యోగులకి దూర ప్రాంతాల్లో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏదైనా మాకు ఇక్కడే రావాలి, లోకల్లో రావాలి, నేనున్న ఉద్యో నేనున్న ఊళ్ళోనే ఉద్యోగం రావాలని ఎదురు చూడకుండా మీకు మంచి అవకాశం వస్తే మాత్రం దూర ప్రాంతమైన ప్రయాణం చేయండి. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి కాబట్టి విదేశాలు వెళ్ళాలనుకున్న ఉద్యోగాలు చేయడానికి అవకాశం కనపడుతుంది. ఇక ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులకి మాత్రం తోటి ఉద్యోగిని ఉద్యోగస్తులతో సఖ్యత, ఆనందము, సంతోషము, ప్రేమగా మెలగడంతో పాటుగా ఒకళ్ళ మీద ఒకళ్ళ పనులు ఒకళ్ళు పంచుకుని అవసరమైతే చక్కగా పనిచేసుకోగలుగుతారు, లేదా కష్ట సుఖాలు పంచుకోగలుగుతారు. అధికారులకి సమన్వయంగా పనిచేసి ఒక టీం వర్క్గా పనిచేసి చక్కని నైపుణ్యతనైతే ప్రదర్శించుకోగలుగుతారు. దాని తగ్గ ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కూడా పొందగలుగుతారు. అయితే ఈ వారం ఏదైనా ఆస్తి వివాదాలు ఉన్నట్లయితే కనుక అవి పరిష్కార మార్గాలు కానీ, లేదా పంచుకోవడాలు కానీ, కూర్చొని చర్చించుకోవడాలు కానీ, పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకోవడాలు కానీ, లేదా మీలో మీరే మాట్లాడుకుని గతంలో జరిగినటువంటివన్నీ మర్చిపోయి కొత్తగా మీరు మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ఈ వారం చాలా అవకాశాలు కనపడుతున్నాయి. ఎప్పటి నుంచో తీరని కోరికలు, ఎవరైనా ప్రేమిస్తున్న వాళ్ళని ప్రపోజ్ చేద్దామన్నా, ఇష్టమైన వాళ్ళతో వివాహ ప్రయత్నాలు చేసినా, ప్రేమ వివాహాల కోసం కానీ లేదా పెళ్లిళ్ళ కోసం కానీ ప్రయత్నం చేసినా ఖచ్చితంగా ఈ వారం వివాహ అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. లేదా ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. విడిపోయిన ప్రేమికులు కలుస్తారు. మీరు ఆశించినంత డబ్బు సంపాదించలేకపోయినా కూడా మీకు డబ్బులు అయితే బ్రహ్మాండంగా సంపాదించే మార్గాలు ఈ వారం రాబోతున్నాయి. ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగ సమస్యల పరిష్కారము, అక్కడ ఉండేటటువంటి సమస్యల పరిష్కారము, ఆర్థిక వృద్ధి ప్రగతి, అలాగే ఉద్యోగపరంగా టెన్షన్లు తగ్గడము, ఉద్యోగ మార్పులు, కంపెనీలు మారడాలు అనుకూలించడాలు, అలాగే గ్రీన్ కార్డు ప్రయత్నాలు ఫలి సఫలీకృతం అవడాలు, పర్మనెంట్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి దానికి సంబంధించి డాక్యుమెంట్ పరమైనటువంటి పనులు ఎదరికి వెళ్ళడాలు, ఇలాంటివన్నీ కనపడుతున్నాయి. ఇక విదేశీ ప్రయాత్రాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి కాబట్టి ఎవరైనా విదేశాలు వెళ్ళాలనుకున్నా కూడా మంచి యోగకాలంగా కనపడుతుంది. అయితే జాతకంలో బలాలు ఉన్నాయా లేదా అనేది చాలా ముఖ్యం, అది ఏ సమస్యకైనా సరే. అంచేత ఒకసారి మీ జాతకంలో గురుబలం ఉందా, రాహుబలం ఉందా, ముఖ్యంగా కుజబలం ఉందా, ఇలా కొన్ని రకాలు, అంటే ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క బలం కావాలి కాబట్టి ఆ బలాలు మీ జాతకంలో ఉన్నాయా లేదా అనేది మాత్రం ఒక్కసారి పరిశీలన చేయించుకొని మాకు ఫోన్ చేస్తే మీ జాతకం అంతా చూసి చెప్తుంటాం కాబట్టి పరిశీలన చేయించుకోండి. ఇంకా వివాహ ప్రయత్నాలు కొంచెం ఆలస్యంగా కుదురుతాయి, కంగారు పడకండి, ఖచ్చితంగా కుదురుతాయి. విడిపోయినటువంటి ప్రేమికులు కలవడం కానీ, భవిష్యత్తు గురించి నిర్ణయాలు తీసుకోవడం కానీ, మళ్ళీ విడిపోకుండా ఇద్దరి మధ్య సమన్వయం రావడం కానీ, మంచి నిర్ణయాలు తీసుకోవడం కానీ, లేదా శారీరక కోరికలు తీర్చుకోవడానికి ప్రయత్నాలు చేయడం కానీ సఫలీకృతం అవుతాయి. అయితే సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయడానికి, లేదా ఆహారపు అలవాట్లలో మార్పు తీసుకురావడానికి, వ్యాయామము చేయడానికి, మీ జీవన విధానము లైఫ్ స్టైల్ని మార్చడానికి, మీ జీవన విధానంలో ఉండేటటువంటి తప్పుడు లైఫ్ స్టైల్ని మార్చుకుని ఆరోగ్యవంతంగా, సుఖంగా, ప్రశాంతంగా బతకడానికి కొన్ని ప్రయత్నాలు అయితే చేయగలుగుతారు. ఆధ్యాత్మిక చింతన పెంచుకోండి ముఖ్యంగా, లేదా ఒక సద్గురువుని సందర్శించే ప్రయత్నం చేయండి. లేదా భార్యాభర్తల మధ్య కూడా కలయిక, మైత్రి, అనుబంధం కనపడుతున్నాయి కాబట్టి శారీరక పరమైనటువంటి కోరికలు తీర్చుకోవడంతో పాటుగా ప్రయాణాలు చేసే అవకాశాలు, అంటే కుటుంబ సభ్యులతో ఎక్కడికైనా విదేశాలు కానీ దూర ప్రయాణాలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే కుటుంబ సమస్యలు ఏమున్నా కూడా కూర్చుని మాట్లాడుకుంటే వారం చర్చించుకుని పరిష్కరించుకునే అవకాశాలు ఉన్నాయి. ఇంకా విద్యార్థి విద్యార్థులు కూడా పరీక్షలు రాసే వాళ్ళకి అవకాశాలు లేదా ఉత్తీర్ణతలు కనపడుతున్నాయి, మంచి ర్యాంకులు కనపడుతున్నాయి, మంచి కాలేజీలో సీట్లు సంపాదించుకునే అవకాశాలు ఉన్నాయి. విదేశీ విద్యా ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఎలక్ట్రానిక్స్ అలాగే కంప్యూటర్స్కి సంబంధించినటువంటి విద్యల పట్ల ఆసక్తి పెరగడంతో పాటుగా తోటి ఉద్యోగస్తులతోటి, తోటి విద్యార్థులతో చక్కగా చదువుకోగలుగుతారు. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా విదేశీ ఉద్యోగ అవకాశాలు లేదా ఉద్యోగ వాతావరణంలో అనుకూలమైన వాతావరణము, మార్పులు అనుకూలించడంతో పాటుగా కంపెనీలు మారాలనుకున్నా, ఉద్యోగాలు ఏదైనా కొత్త మార్పులు తీసుకురావందాం అనుకున్నా, పెండింగ్ పనులు ఏమైనా కూడా ఈ వారం పూర్తి చేసుకోగలుగుతారు. స్త్రీలకి భర్తతో ప్రేమ, అనురాగ, ఆప్యాయతలు బాగా పెరుగుతాయని చెప్పచ్చు. కోరుకున్నటువంటి కొన్ని రకాల ప్రత్యేకమైన కోరికలు తీరతాయి. అది ఇష్టమైన వాళ్ళతో సంబంధం అవ్వచ్చు, లేదా వివాహ విషయం అవ్వచ్చు, లేదా సంతాన విషయం అవ్వచ్చు, ఆర్థిక విషయం అవ్వచ్చు, స్త్రీలకే కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా విశేషమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి. సొంత నిర్ణయాలు తీసుకుంటారు, వ్యాపారంలో మార్పులు తెచ్చుకుంటారు, వ్యాపారం మీద ప్రత్యేక శ్రద్ధ పెడతారు, ఇప్పటిదాకా చేసిన తప్పులు సరిదిద్దుకుంటారు. తద్వారా వ్యాపారంలో విశేష లాభాలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా. అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక, ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ, లేదా పరిహారాలని మా పీఠంలో ఉండే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలు కూడా మా పీఠంలో నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో ఈ రకంగా డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో ఈ నరదిష్టి వల్ల కానీ, వ్యాపారాల్లో నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, కోర్టు వివాదాలు, పోలీస్ కేసులు, ఇలాంటి సమస్యలతో ఏమైనా ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాలలో ఏ యంత్రం కావాలన్నా కూడా దానికి మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము జపాలు, పూజలు, హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కింద కామెంట్ రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.